నమస్తే. ఒక పేషెంట్ మన దగ్గర వస్తే ఏం ప్రాబ్లమ్స్ తోటి వచ్చిర్రు తెలుసా మీకు? ఇట్లా చేయి ఇట్లా పెడితే ఇట్లా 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 షేక్ అవుతుంది. నాకేమన్నారంటే, డాక్టర్ నేను ఇప్పుడు ట్రీట్మెంట్కి వచ్చినా కదా, నా పరిస్థితి ఎట్లయిందంటే నా నరాలు ఫుల్ వీక్ అయిపోయినాయి. ఇప్పుడు ఎట్లా పరిస్థితి ఉందంటే, ఇప్పుడు మీరు ఛాయ్ తెప్పియండి, నేను కూర్చొని ఇట్లా తాగితే ఆ కప్పు కూడా పట్టుకొని వస్తలేదు, ఇట్లా షేక్ అవుతున్నాయి మొత్తం, మళ్ళీ నీరసం ఉంటుంది ఫుల్ డే. ఏం చేయాలి సార్ నేను అనేసి అన్నాను. అన్ని టెస్టులు కూడా చేయించినాను. విటమిన్ డి నార్మల్ ఉంది, B12 normal ఉంది. డాక్టర్లు ఏమంటారు, అరే B12 తక్కువ ఉంటే అవుతుంది, డి తక్కువ ఉంటే అవుతుంది, అయినా మనకు తక్కువే లేదు కదా, మళ్ళీ ఎందుకు అవుతుంది? అయితే నేను ఒకటి అన్నాను, మీకు షుగర్ ఉంది కదా, దానివల్ల కూడా నరాలు ఎట్లా వీక్ అవుతాయి. అండ్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, ఇది పార్కిన్సన్స్ కూడా లేకుండే, పార్కిన్సన్స్కి సంబంధించిన టెస్టులు కూడా అయిపోయినాయి అండ్ ప్రోగ్రెషన్ లేదు, అది ఆల్మోస్ట్ 15 years నుంచి ఉంది. డిఫరెన్షియల్ డయాగ్నోసిస్లో మనం పార్కిన్సన్స్ కూడా రూల్ అవుట్ చేసినాము, మనమే కాదు న్యూరాలజిస్ట్ కూడా రూల్ అవుట్ చేసాం. మళ్ళీ లాస్ట్కి మనము కొన్ని టెస్టులు చేపిస్తే ఏం బయటపడ్డది తెలుసా మీకు? విటమిన్ ఈ ఏమో చాలా తక్కువ ఉంది. ఇప్పుడు విటమిన్ ఈ ఏం చేస్తుంది? మన బాడీలో మొత్తం సెల్స్ ఉంటాయి, మన మొత్తం బాడీ సెల్స్ తోటి తయారవుతుంది. ఇవి సెల్స్ ఏమో మన కళ్ళకు కనిపించవు, మొత్తం బాడీ కానీ సెల్స్ తోటి తయారవుతుంది. అయితే ఈ సెల్స్ ఎప్పుడైతే వీక్ అవుతాయి కదా, అప్పుడు ఒక బాడీ గార్డ్ వీటిని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు యాక్టర్లు ఉంటారు కదా, 7-10 మంది బాడీ గార్డులను వేసుకొని తిరుగుతారు కదా, ఆ యాక్టర్ ఏమో సెల్ అని అనుకోండి, ఆ బాడీ గార్డులు ఏమో విటమిన్ ఈ అనుకోండి. ఇప్పుడు ఈ యాక్టర్ మీద ఏమైనా అటాక్ అయిందంటే వీళ్ళందరూ కాపాడతారు ఆ యాక్టర్ని. అట్లా అయితే ఈ విటమిన్ ఈ తక్కువ ఉండడం వల్ల ఏమైపోయింది, ఈ పేషెంట్కి నరాల బలహీనత ప్రాబ్లం పెరిగింది. మళ్ళీ షుగర్ వ్యాధి కూడా ఉంది, దాంతో ఇంకా పెరుగుతుంది. అయితే మనం ఏం చేసినామంటే, ఈ నరాల బలహీనతలో పేషెంట్లో nervous డ్యామేజ్ ఉంది, అంటే చచ్చుబడిపోయిన ఈ నరాలు. అయితే మనం ఏం చేసినాము, ఈ పేషెంట్కి హోమ్ రెమెడీ ఇచ్చినాము, హోమియోపతి మెడిసిన్స్ ఇచ్చినాము. దాంతో పేషెంట్కి ఆల్మోస్ట్ ఎన్నో ఏండ్ల నుంచి ఉన్న ప్రాబ్లం ఏమో 3 నెలల్లో సాల్వ్ అయిపోయింది. మళ్ళా ఇంకోటి ఏంటంటే, ఇంతకుముందు ఇట్లా కబ్బొట్టుకొని తాగుతుంటే కూడా షేక్ అవుతుండే కదా, 90% తగ్గిపోయింది ఫస్ట్ 1.5 మంత్లో. మళ్ళా 3 మంత్స్లో ఏమైందంటే నీరసం తగ్గడం, ఈ కాళ్ళు లాగడం తగ్గడం, ఇవన్నీ కూడా తగ్గినాయి. హోమ్ రెమెడీ ఏమి ఇచ్చినాం తెలుసా మీకు? 6 బాదాంలు తీసుకోవాలి. ఈ బాదాంలు ఏ బాదాం అంటే ఆ బాదాం తీసుకోవద్దు, 800 కిలో బాదాం తీసుకోవద్దు. అరే ఇది ఆఫర్లో ఉంది ఇది తీసుకుందాం అనేసి. ఏ బాదాం తీసుకోవాలంటే మామరా బాదాం. ఇప్పుడు ఈ మామరా బాదాం అంటే ఏంది? ఇప్పుడు చూడండి, మ్యాక్సిమం మార్కెట్ షేర్ కాలిఫోర్నియన్ బాదాంలకు ఉంటుంది. అంటే ఏ బాదాంలు అయితే అమెరికాలో తయారవుతాయి కదా, దాన్ని కాలిఫోర్నియన్ బాదాం అంటారు. ఇది 800 రూపాయల కిలోకి వస్తుంది.
కానీ ఇది ఇంత తక్కువకి ఎందుకు వస్తుంది? మామరా బాదాం అయితే 5,000 రూపాయల కిలో, 6,000 రూపాయల కిలో ఉంటుంది. మళ్ళీ దీనికి దీనికి తేడా ఏంది? ఒకటి ఏంటంటే ఇది ఇరాన్లో తయారవుతుంది. అక్కడ ఉన్న మట్టిలో దాన్ని బట్టి అది న్యూట్రిషన్ వస్తుంది దానికి. కానీ అమెరికాలో అయ్యే బాదాంలో ఈ బాదాంలో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ ఉండవు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బాదాము ఇంత చీప్కి దొరుకుతుందంటే దాంట్లో బాదాం ఆయిల్ ఉంటుంది కదా, ఆల్మండ్ ఆయిల్ మీరు వినే ఉంటారు, అది తీసేస్తారు మొత్తం. అయితే అందుకే మామ్రా బాదాంలు తీసుకోండి, దీంట్లో ఆయిల్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, మీరు నైట్ 6 బాదాంలు నానబెట్టేసేయాలి, వాటర్లో వేసి వదిలేసేయాలి మార్నింగ్ వరకు. జర వాటర్ సోక్ చేసుకుంటాయి. దాని తర్వాత దాని స్కిన్ మొత్తం మీరు పీల్ చేసేయండి. పీల్ చేసి మీరు దీంట్లో కొంచెం మిల్క్ యాడ్ చేయండి, 1 కప్. ఇది మొత్తం గ్రైండ్ చేసుకోండి. ఇది గ్రైండ్ చేసుకుంటే బాదాం మిల్క్ లాగా తయారైపోతుంది. అరే ఏముంది, పోయి బయటికి వెళ్ళి బాదాం తీసుకొని వద్దామంటే దాంట్లో ఫ్లేవర్ ఉందా, పౌడర్ ఉందా, బాదాం ఉందా మనకేం తెలుసు. ఇది మామ్రా బాదాం తోటి తయారు చేసిన బాదాం మిల్క్. ఇది డైలీ అర్లీ మార్నింగ్ కన్జ్యూమ్ చేయండి. ఎందుకంటే దీంట్లో విటమిన్ ఈ చాలా ఎక్కువ ఉంటుంది. అయితే బాడీకి మనం విటమిన్ ఈ అయితే ఇస్తున్నాం. విటమిన్ ఈ ఒక ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్, అందుకే మనం దాంట్లో మిల్క్ యాడ్ చేస్తున్నాం, సో that it dissolves, మన బాడీ ఈజీగా అబ్జార్బ్ చేసుకుంటుంది. మళ్ళా దీంతో పాటు హోమియోపతి మెడిసిన్స్ ఇస్తాం చచ్చుబడిన నరాలు రిపేర్ అవ్వడానికి. సో ఇట్లా చేసి ఈ పేషెంట్కి ఎన్నో ఏండ్ల నుంచి ఉన్న ప్రాబ్లం 2-3 నెలల్లో రిలీఫ్ అయిపోయింది మొత్తం. పేషెంట్కి మళ్ళా మనం 2.5 ఇయర్స్ మందులు వాడిపించినాం. ఆల్రెడీ తగ్గిపోయింది కదా నెలన్నరలో, మళ్ళీ మందులు వాడడం ఎందుకంటే విటమిన్ ఈ మంచిగా ఫ్యూచర్లో అబ్జర్వ్ అవ్వాలి, డ్యామేజ్ అయిన నరాలు రిపేర్ అవ్వాలి, షుగర్ వ్యాధి రివర్స్ చేయాలి. ఇవన్నీ చేసి మళ్ళీ పేషెంట్కి ట్రీట్మెంట్ ఆపించినాం. మీరు కూడా ఈ హోమ్ రెమెడీ ట్రై చేయండి, హోమియోపతి మెడిసిన్స్ ట్రై చేయండి. నమస్తే.